హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం bell icon.
Young hero Narne Nithin వైవాహిక బంధంలోకి అడుగుపెట్టారు. నిన్న రాత్రి హైదరాబాద్ శివారులోని శంకర్పల్లిలో శివానీ తాళ్లూరితో ఆయన వివాహం ఘనంగా జరిగింది. ఈ వేడుకకు పలువురు సినీ ప్రముఖులు హాజరయ్యారు. ముఖ్యంగా ఎన్టీఆర్ గుబురు గడ్డం లుక్ అందరినీ ఆకట్టుకుంది. ఒకప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు చాలామంది యంగ్ హీరోలు, హీరోయిన్లు ఒకరి తర్వాత ఒకరు బ్యాచిలర్ లైఫ్ వీడి కొత్త బంధాన్ని ప్రారంభిస్తున్న విషయానికి తెలిసిందే. ఈ క్రమంలోనే ఈ ఏడాది సగం మంది బ్యాచిలర్స్లలో కొంతమంది నిశ్చితార్థాలు చేసుకున్నారు. ఇంకొంతమంది పెళ్లిళ్లు చేసుకుని ఒక ఇంటివారు అవుతున్నారు. ఈ క్రమంలోనే ఎన్టీఆర్ బామ్మర్దిగా, యంగ్ హీరోగా పేరు సొంతం చేసుకున్న నార్నే నితిన్ కూడా ఎట్టకేలకు ఒక ఇంటి వారయ్యారు. నిన్న రాత్రి నితిన్, శివానీల వివాహం హైదరాబాద్ శివారులోని శంకర్పల్లిలో చాలా ఘనంగా జరిగింది. ఈ వివాహానికి ఇండస్ట్రీ నుంచి పలువురు సెలబ్రిటీలు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఎన్టీఆర్ బామ్మర్ది హీరో నార్నే నితిన్ విషయానికి వస్తే, ఎన్టీఆర్ భార్య Lakshmi Pranathi తమ్ముడే నార్నే నితిన్. శ్రీశ్రీశ్రీ రాజావారు సినిమాతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చినా, దానికంటే ముందు మ్యాడ్ సినిమా రిలీజ్ అయ్యి మంచి విజయం అందుకోవడంతో మొదటి సినిమాతోనే హిట్ సొంతం చేసుకున్నారు. మ్యాడ్ తర్వాత ఆయ్, మ్యాడ్ స్క్వేర్ చిత్రాలతో మళ్లీ తనను తాను ప్రూవ్ చేసుకున్నారు. అలా హీరోగా నిలబడడంతో వెంటనే పెద్దలు నితిన్కి పెళ్లి చేయాలని ప్లాన్ చేశారు. అందులో భాగంగానే దగ్గుబాటి వెంకటేష్కు దగ్గర బంధువులైన తాళ్లూరి వెంకటకృష్ణ ప్రసాద్, స్వరూపాల కుమార్తె అయిన శివాని తాళ్లూరితో నితిన్ పెళ్లి జరిపించాలని నిర్ణయించి గత ఏడాది నిశ్చితార్థం కూడా జరిపించారు. ఈ పెళ్లి వేడుకలలో నితిన్ లైట్ పింక్ కలర్ షేర్వానీలో మెరవగా, పెళ్లికూతురు Shivani red and gold combination పట్టుచీరలో చూడ ముచ్చటగా కనిపిస్తోంది. ఈ జంటను చూసిన నెటిజన్స్ సీతారాముడిలాగా చాలా చక్కగా ఉన్నారు అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇకపోతే ఈ పెళ్లి వేడుకల్లో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది మాత్రం యంగ్ టైగర్ ఎన్టీఆర్, ఆయన భార్య Lakshmi Pranathi అనే చెప్పాలి. అక్క ప్రణతి, బావ ఎన్టీఆర్ కళ్యాణ మండపంలో అందరినీ ఆహ్వానిస్తూ పెళ్లి పెద్దలుగా మారి ఈ వేడుకకు స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. మొత్తానికైతే బావమరిది పెళ్లి హడావిడి మొత్తాన్ని బావ భుజాల మీద వేసుకున్నట్లు తెలుస్తోంది. ఇకపోతే ఇక్కడ ఎన్టీఆర్ లుక్ చాలా కొత్తగా ఉంది. గుబురు గడ్డం, స్లిమ్ పర్సనాలిటీతో చాలా అందంగా ఆకర్షణీయంగా కనిపించారు. ఎన్టీఆర్ డ్రాగన్ సినిమా కోసం ఈ లుక్ మెయింటైన్ చేస్తున్నట్లు కనిపిస్తోంది. ఏది ఏమైనా ఎన్టీఆర్ లుక్ నార్నే నితిన్ పెళ్లి వేడుకల్లో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది అని చెప్పవచ్చు. తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది సున్నా నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు మొత్తానికి నార్నే నితిన్, శివానీల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. సినీ తారలు, కుటుంబ సభ్యుల ఆశీస్సులతో నూతన దంపతులు కొత్త జీవితాన్ని ప్రారంభించారు. ఈ వేడుకకు ఎన్టీఆర్ ప్రత్యేక ఆకర్షణగా నిలవడంతో అభిమానులకు పండగే అని చెప్పాలి.